హన్మకొండ జిల్లా ఆత్మకూర్ మండలం నాగయ్యపల్లి గ్రామంలోని దళితవాడ రోడ్లపై చెత్త, చెదారం పేరుకుపోయిందని, మురికికాలువలో దుర్వాసన వస్తుందని ప్రజాసంఘాల జేఏసీ జిల్లాచైర్మన్ మాదాసి సురేష్ ఆవేదన వ్యక్తం చేశారు. దళితవాడలపై వివక్షతను ప్రదర్శిస్తూ దళితవాడలో పారిశుద్ధ్య నిర్వహణను సక్రమంగా అమలు చేయని నాగయ్యపల్లి పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం నాగయ్యపల్లి గ్రామ పంచాయతీలో దళితవాడ మీద అధికారులు, ప్రజాప్రతినిధులు చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామం మొత్తంలో ఓవరాల్గా చూస్తే 60% పాపులేషన్ ఇక్కడ ఎస్సీ జనాభా ఉన్నది. అయితే ఎస్సీ జనాభాకు, ఎస్సీ వాడలకు నిధులు కేటాయించకుండా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ ద్వారా వచ్చినటువంటి నిధులను కూడా ఇతర వాడలకు మళ్లిస్తూ మరి ఇక్కడ పారిశుద్ధ నిర్వహణ కూడా సక్రమంగా చేయడం లేదు. అదే క్రమంలో గత 2 నెలలుగా ఈ దళిత వాడలో రోడ్లను శుభ్రం చేయడం లేదు. అదే క్రమంలో చెత్తను కూడా సేకరించడం లేదు. గౌరవ కార్యదర్శి, పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ గారు మరి దళితవాడ మీద వివక్ష చూపుతున్నారు. మరి దీని మీద స్థానిక ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, అదేవిధంగా డిపిఓ గారు దృష్టి సారించాలి. నిర్లక్ష్యాన్ని, వివక్షతను దళితవాడ మీద నిర్లక్ష్యాన్ని, వివక్షతను ప్రదర్శిస్తున్నటువంటి పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ను సస్పెండ్ చేయాలి. విధులలో ఆయన అలసత్వాన్ని ప్రదర్శించినందుకు ఆయనను విధుల నుంచి తొలగించి మరి దళితవాడలో ఉన్నటువంటి చెత్తను సేకరించి మరి వేరే ప్రాంతానికి తీసుకుపోవాలి. ఎందుకంటే ఈ దళితవాడల్లో చెత్తను ఎక్కడికక్కడ రోడ్ల మీదనే వేయడం వలన ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారు. ఈగలు, దోమలు తదితర క్రిమి కీటకాలు ఇళ్లలోకి వచ్చి తినే ఆహార పదార్థాల మీద వాలి మరి రోగాల పాలు పడుతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి గౌరవ ఎంపీడీఓ గారు, అదేవిధంగా గౌరవ ఎంపీఓ గారు, డిపిఓ గారు దృష్టి సారించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దళితవాడకు మీద మౌలిక వసతుల నిర్మూలనకు మౌలిక వసతుల కల్పన కోసం ఇక్కడ బడ్జెట్ కేటాయించి మరి పారిశుద్ధ నిర్వహణను నిర్వహించాలని, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ, సైడ్ కాలువల నిర్మాణాన్ని చేపట్టాలని, దళితుల వాడల్లో అన్ని రకాల అభివృద్ధి పనులను చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నా పేరు మాదాసి సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ హన్మకొండ జిల్లా చైర్మన్. దళిత వాడలపై చిన్న చూపు చూస్తున్న పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ వెంటనే
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి. దళితవాడపై నిర్లక్ష్యం ప్రదర్శించిన పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ ను
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
SARKAR TV వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.